ఇంకా సేడ్ అయితే 10 లక్షలు తీసుకున్నారు కదా, సేడ్ వచ్చేటప్పటికి రామరాజుకి అయితే వచ్చి కనపడి మాట్లాడతాడనమాట. ఇట్లా నీ పెద్ద కొడుకు నా దగ్గర 10 లక్షలు పెళ్ళప్పుడైతే తీసుకున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు అయితే షాక్ అయిపోతాడు అనమాట. అలానే వేదవతి కూడా అంత డబ్బులు వీడికి ఎందుకు అవసరమైంది, అంత డబ్బులతో వీడికి ఏం పని ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఇద్దరు బాధపడుతూ ఉండిపోతారనమాట. అసలు అంత డబ్బులు ఏం చేసావురా, అసలు నీకేం ఖర్చులు ఉంటాయి, 50,000 జీతం వస్తున్న వాడివి నీకు 10 లక్షలు అప్పు చేయాల్సిన అవసరం ఏముంది, సరే చేసావు కూడా నాకు చెప్పాలి కదా, ఎందుకు తీసుకున్నావు ఆ డబ్బులు అని అడగడంతో ఇంకా చందు అయితే చెప్పేశాడనమాట. వల్లి వాళ్ళకి అవసరమయ్యి ఆ 10 లక్షలు ఇచ్చాను నాన్న అంటే, వాళ్ళే కోటీశ్వరులు కదరా, వాళ్ళకేం అవసరం నీ డబ్బులతో అని అంటే, వాళ్ళకేదో అడ్జస్ట్మెంట్ కాలేదు కదా అని అంటే, వాళ్ళు కోటీశ్వర్లు వాళ్ళకేంది 10 లక్షలు సాయం చేయాల్సిన అవసరం నీకేముంది అని చెప్పేసి ఆలోచిస్తూ అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా వల్లి వింటుందన్నమాట. ఇంకా వేదవతి కూడా వీళ్ళు ఏమన్నా మన దగ్గర అబద్ధం చెప్పి ఈ పెళ్ళి ఏమన్నా చేసుకున్నారా అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇంకా చందుకు కూడా ఒక పక్క డౌట్ వస్తుందన్నమాట వల్లి గురించి, అంటే వీళ్ళు కావాలనే మనల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి ఒక పక్క అనుకుంటూ ఉంటాడు చందు. ఇంకా రామరాజు వేదవతి అయితే చాలా బాధపడతారన్నమాట ఈ విషయం తెలిసి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో సీరియల్లో చూడాల్సింది, చాలా బాగుంటుంది సీరియల్ అయితే.